Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు మా గురించి తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మా యొక్క మరిన్ని వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా aayurvedam చిట్కాలు కానివ్వండి, aayurvedam మెడిసిన్ కానీ వాడుతూ ఉంటారు. సో కొంతమంది ఎన్ని రోజులు వాడినా మాకు రిజల్ట్ రావడం లేదు, ఎన్ని చిట్కాలు వాడినా మాకు రిజల్ట్ చూపించడం లేదు, చిట్కాలు సరిగ్గా పనిచేయడం లేదు అని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే, మనం వాడే ప్రతి చిట్కాకి, మనం వాడే ప్రతి ఆయుర్వేదిక్ మెడిసిన్కి మనం పథ్యం అంటే ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అనేది చాలా కంపల్సరీగా ఉంటుంది. సో కొంతమంది తెలిసి తెలియక కొన్ని కొన్ని మానేసుకున్నా కొన్ని కొన్ని మానేయకపోతుంటారు. అలాంటి వాటి వల్ల కూడా ఈ చిట్కాలు అనేటివి విరుగుడైపోతూ ఉంటాయి. సో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఆయుర్వేదిక్ మెడిసిన్ కానివ్వండి, లేదంటే చిట్కాలు కానివ్వండి, ఇంట్లో కూర్చొని మనం చేసే చిన్న చిన్న చిట్కాలు కానివ్వండి, ఇవన్నీ చేసేటప్పుడు ఎలాంటి ఫుడ్ మనం తీసుకోకుండా ఉండాలి, ఎలాంటి ఫుడ్ మనం తీసుకోవాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా కూరగాయల్లో వచ్చేసి వంకాయ, ముందు నేను తినకూడనివి చెప్తాను, ఎందుకంటే చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి తినకూడనివి చెప్తాను. వంకాయ, ఆలుగడ్డ, ముఖ్యంగా ఇవి రెండు వాతతత్వం కలిగి ఉంటాయి కాబట్టి వంకాయ, ఆలుగడ్డ రెండు తినకూడదు. ఇకపోతే పుల్లటివి అంటే టమాటాలు. సో మా టమాటా మొత్తం తినద్దు అని అంటే టమాటా కూర తినద్దు, ఏదైనా మనం పప్పులో కానీ ఏదైనా చిన్న కర్రీలో 1-2 వేసుకోవడం వల్ల పెద్ద నష్టమేమి ఉండదు. ఓకే. ఇకపోతే చాలామంది కూడా పులుసులు తింటారు, అంటే సాంబార్ కానివ్వండి, చామగడ్డ పులుసు కానివ్వండి, బెండకాయ పులుసు కానివ్వండి, కోడిగుడ్ల పులుసు, ఇలాంటి చింత పులుపు అంటే పుల్లగా ఉన్న ఏది కూడా తినకూడదు, పుల్లగా ఉన్న ఏ కూరగాయ కూడా తినకూడదు. ఓకేనా. తర్వాత ఇకపోతే ఆకుకూరలలో గోంగూర వేడి చేస్తుంది కాబట్టి గోంగూరను కొంచెం దూరంగా పెడతాం మనం, కొంచెం పులుపుతనం కూడా కలిగి ఉంటుంది అది. ఓకే. తర్వాత ఇకపోతే పప్పులల్లో శనగపప్పు, ఈ శనగపప్పు కూడా చాలా వరకు తినకుండా ఉండడమే మంచిది. ఇది కూడా శరీరానికి వేడి చేస్తూ ఉంటుంది. శనగపప్పు కానివ్వండి, శనగపిండి కానివ్వండి, శనగలతో చేసిన ఏ ఒక్క పదార్థం కూడా మనం తీసుకోకుండా ఉండాలి. ఇకపోతే మిగతా దుంపలల్లో మనం ఏ దుంప తిన్నా మనకి ఎలాంటి నష్టము ఉండదు. చామగడ్డ, అదేవిధంగా క్యారెట్, ముల్లంగి, బీట్రూటు, ఏ గడ్డ తిన్నా కూడా ఏమీ కాదు, అన్నీ తినొచ్చు. ఓకే. ఇక చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు ఏదైనా తినకూడదని తిన్నామేమో అందుకే పంచడం. వాస్తవానికి నేను తినే వాటి యొక్క లిస్టు చెప్తాను చూడండి ఒకసారి. బీరకాయ తినచ్చు, బెండకాయ తినచ్చు, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, అలసందకాయ, క్యారెట్, క్యాబేజీ, బీట్రూట్, ఇంకా ఆల్మోస్ట్ మునక్కాయల కాంచి అన్నీ తినొచ్చు. నేను చెప్పినవి ఓన్లీ స్టార్టింగ్లో ఉన్నాయి తప్పించి. ఇకపోతే కాఫీలు, టీలు కూడా ఎవరు తీసుకోకుండా ఉండడమే మంచిది. ఇకపోతే మామూలుగా అంటే ఈ బ్రోకలీ కానివ్వండి, తర్వాత క్యాప్సికమ్ కానివ్వండి, మిగతా అన్నీ కూడా తీసుకోవచ్చు. దానివల్ల కూడా మనకు ఎలాంటి నష్టము ఉండదు, చాలా హెల్దీ. కానీ టమాటాలు మాత్రం ఎక్కువగా వాడకూడదు. ఇది పులుపు తత్వాన్ని కలిగి ఉంటాయి కాబట్టి మనం తినే చిట్కాలు అన్నీ కూడా విరుగుడైపోతూ ఉంటాయి. ఇకపోతే చాలామంది ఇవి టమాటాలు లేకుండా లేదంటే ఇవి లేకుండా ఏదైనా రెసిపీస్ ఉంటే ఎలా చేసుకోవడం అంటే ఇంట్లో ఓట్స్ ఉంటాయి, లేదంటే మామూలుగా మనకు రాగి జావా కానివ్వండి, రాగులు, సజ్జలు ఇట్లాంటి చాలా ఉంటాయి. ఇలాంటి వాటితోటి కూడా మనం ఏమైనా చేసుకోవచ్చా, అవి తినొచ్చా తినకూడదా అని డౌట్స్ కూడా ఉంటుంది. అయితే కొన్ని తినేటివి ఉంటే కొన్ని తినకూడని రెసిపీలో ఎలా చేసుకోవాలని కూడా ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియోస్ అన్నీ కూడా మేము ఇప్పుడు ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేసాము, అందులో రన్ చేస్తున్నాము. మీరు యూట్యూబ్లో కనుక సెర్చ్ దగ్గర ఇక్కడ చూస్తున్న స్పెల్లింగ్ చూడండి, నానమ్మ చేతి వంటలు అని టైప్ చేస్తే మీకు ఇక్కడ ఈ లోగో కనబడుతుంది. ఓకేనా, ఇలా గరిటె పట్టుకున్న లోగో కనబడుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చాలా వరకు వీడియోస్ అంటే ఎవరెవరైనా సరే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ కానివ్వండి, లేదంటే ఆయుర్వేదిక్ చిట్కాలు కానివ్వండి ఫాలో అవుతున్నారు, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఏ ఫుడ్ తీసుకుంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి, ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఎలాంటి తినకూడదు అన్న వాటి గురించి కొన్ని వీడియోస్ లైవ్గా తీసి చూపిస్తున్నాము. అంతే చాలా టేస్టీ రెసిపీస్ కూడా, తినే ఆ టేస్ట్తో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే రెసిపీస్ కూడా ఇందులో చాలా వీడియోస్ తీస్తూ ఉన్నాము. సో మీరు కూడా ఇంట్లో ఎప్పుడు ఇవి తినకుండా అవి తినకుండా బోర్ కొడుతూ ఉన్నా కూడా ఇలాంటివి చేసుకోవడం వల్ల మనకు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, చిట్కాలు ఫాలో అవ్వచ్చు, మంచి aarogyam కూడా కలుగుతుంటుంది. సో ఈ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కూడా అందులో ఆల్రెడీ పెట్టాము. ఇంకా కొన్ని కొన్ని మంచి వీడియోస్ కూడా మా పెద్దవాళ్ళ తరపు నుంచి కూడా కనుక్కొని మరీ మరీ పెడుతున్నాము. సో మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మంచి ఫుడ్ ఐటమ్స్ అందులో మేము చాలా పెట్టాము, మీరు కూడా చూస్తూ ఉండండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇకపోతే కొంతమంది అడుగుతుంటారు ఫ్రూట్స్ ఏమేమి తినొచ్చు అని. ఫ్రూట్స్లలో పుల్లగా ఉన్న ఏ ఫ్రూట్ కూడా తినకూడదు. చాలా మంది సిట్రస్ మంచిది, నారింజ మంచిది అంటారు. నారింజ చాలా మంచిది, అందరికీ తెలుసు, సిట్రస్ ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యానికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బట్ ఇక్కడ ఏమవుతుందంటే మనం తినే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ వల్ల ఈ పులుపు అనేది విరుగుడు కాబట్టి ఈ సిట్రస్ సంబంధించింది కూడా తినకుండా ఉండడమే మంచిది. యాపిల్స్ కూడా తీయగా ఉంటే ఓకే, పుల్లగా ఉంటే తినొద్దు. గ్రేప్స్ కూడా స్వీట్ ఉంటే ఓకే, బ్లాక్ అయితే వద్దు. తర్వాత మామూలుగా పొమగ్రనేట్ తినొచ్చు, వాటర్ మిలన్ తినొచ్చు, కుకుంబర్ తినొచ్చు, బనానా తినొచ్చు. ఇలా స్వీట్గా ఉన్న ఏదైనా తినొచ్చు. పుల్లగా ఉన్న వాటిని సాధ్యమైనంత దూరంగా ఉంచండి. ఇకపోతే డ్రై ఫ్రూట్స్లో బాదము, కాజు, కిస్మిస్, అన్ని రకాల అంజీరా, ఓకేనా, పిస్తా, ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇక మాంసప్రియులు ఉంటారు. సార్ మేము నాన్ వెజ్ తినకుండా ఉండలేము, మాకు కంపల్సరీ నాన్ వెజ్ కావాలి అనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చికెన్, చేపలు మాత్రం ఎట్టి పరిస్థితులలో ముట్టకూడదు ఈ పథ్యం కానీ చిట్కాలు కానీ వాడేటప్పుడు. కాకపోతే మంచి మటన్ అంటే పోతు కానివ్వండి, ఓకేనా, మేకపోతు కానివ్వండి, పొట్టేలు కానివ్వండి, ఇలాంటి వాటి యొక్క మంచి మటన్ ఉంటే కనుక అది తెచ్చుకొని మీరు కీమా కానీ కర్రీ కానీ వండుకొని తినొచ్చు. మామూలుగా బగారా కూడా కొద్దిగా వాడుకునే అవకాశం కూడా ఉంది. కానీ చికెన్ చేపలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముట్టకూడదు, రొయ్యలు కూడా ముట్టకూడదు, ఇంకా పీతలు కానివ్వండి, అడవికి సంబంధించినవి కానీ ఏవి కూడా తీసుకోకూడదు. ఓకే. ఇకపోతే బాయిల్డ్ ఎగ్ కొంతమంది తినేవాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్స్ తినాలని ఇష్టం వాళ్ళు ఆమ్లెట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినొద్దు. కేవలము బాయిల్డ్లో అది కూడా లోపల ఎల్లోని తీసేసి ఓన్లీ ప్రోటీన్స్ ఉండేటటువంటి ఓన్లీ వైట్ని మాత్రమే తీసుకోవాలి. అవి మీరు ఎన్ని తిన్నా మాకు ఎలాంటి సమస్య ఉండదు మనకు. సో ఈ విధంగా మనం ఫుడ్కు సంబంధించి పాలు తాగొచ్చు, కానీ టీలు కాఫీలు తినొద్దు. ఇంకపోతే ఆల్కహాల్, ముఖ్యంగా ఆల్కహాల్ కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, గుట్కాలు, పాన్ పరాకు, ఈ పొగాకు సంబంధించిన ప్రతిదీ కూడా, అంటే మత్తు కలిగించేది ఏదైనా సరే, కళ్ళు కానివ్వండి, ఏది కానీ తీసుకోకూడదు. అలా తీసుకుంటే మళ్ళీ మనకు అనేక రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ రావడం పక్క పెట్టినా మనం వాడిన మెడిసిన్ వృధా అయిపోతుంది. కొంతమంది కొన్ని సంవత్సరాల నుంచి వాడుతూనే ఉంటారు, కానీ రిజల్ట్ రాదు అంటే కారణం ఇందులో మనం ఏదో ఒక ఫుడ్ ఐటెం తీసుకోవడం వల్ల అది తిన్న ఎఫెక్ట్ అంతా కూడా మనకు కరిగిపోతుంది. సో చాలామంది కూడా టీ తాగకుండా ఉండలేమంటారు, అలాంటి వాళ్ళు గ్రీన్ టీ తాగండి. ఓకే, సో ఇట్లా అలవాటు చేసుకోవాలి. లేదు అని అంటే మీరు 4 నెలల నుంచి చేస్తూ మీరు బాడీని కాపాడుకున్నదంతా కూడా మీరు ఒక్క రోజు 2 రోజుల్లో ఇలాంటి ఏదో ఒక ఫుడ్ తెలిసి తెలియక తినడము, టెంప్ట్ అయిపోయి తినడం వలన మీ పథ్యం మొత్తం చెడిపోవడం వల్ల మీ బాడీ మళ్ళీ మొదటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే ఆయుర్వేదంలో చాలా జాగ్రత్తగా ప్రతి డాక్టర్ చెప్తాడు, మీరు ప్రతి చిట్కా కానివ్వండి, ప్రతి మెడిసిన్కి పథ్యం చేయకుంటే ఆయుర్వేదం సైడ్ రావద్దు. ఆయుర్వేదం మందులు అంటే పథ్యం, ఓకేనా? సో ఎలా ఉంటుందంటే మందుకు పథ్యం మాటకు సత్యం అని కూడా ఒక నానుడి ఉంది. సో కాబట్టి మీరు కూడా ఇలాంటివన్నీ ఫాలో అవుతూనే చిట్కాలు కానీ మెడిసిన్ కానీ వాడుకోవాలి. సో మీకు మరి ఏ ఇతర సమస్యలతో మీరు బాధపడుతున్నా నేరుగా మా వద్దకు మాకు కాల్ చేయొచ్చు. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేయవచ్చు. నేరుగా రావాలనుకుంటే కనుక మా యొక్క address Dr.T.Narsaiah RAMU CLINIC, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. అదేవిధంగా మీకు ఒకవేళ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియనట్లయితే అందరికీ కూడా షేర్ చేసి అందరినీ లైక్ చేసే విధంగా చెప్పండి. So thank you friends, thank you very much.